నమస్తే. మనిషికి అసలు సత్యం అంటే ఏంటో, దానికి సంబంధించిన విషయమైనటువంటి విషయం మీద గనక తెలియనంత కాలం, అంటే దాని యొక్క ఫలితం ఏంటి? తర్వాత దానివల్ల ఏం కలుగుతుంది అనేటువంటి విషయం తెలియనంత కాలం, ఆ విషయానికి సంబంధించినటువంటి ప్రభావం ఏది నమ్మడు. నమ్మలేడు. తర్వాత ఆ నమ్మిన విషయాన్ని పూర్తిగా అవగాహన చేసుకొని, దాని మీద గనక నిలబడకపోతే శాంతి గాని, సంతోషాన్ని అనుభవానికి తెచ్చుకోలేడు. సంతోషం యొక్క రహస్యం ఏంటి? మనసు నిలబడే దాని మీద నిశ్చలంగా ఉండే విధానం అన్నమాట. అంటే మనసు మీదే ఆధారపడి ఉన్నదనమాట. అంటే మనసు నిశ్చలంగా గనక ఉంటే అదే సంతోషం అని, సంతోషం యొక్క మనసు యొక్క రహస్యం గనక తెలుసుకుంటే అది సంతోషం అని చెప్తున్నారనమాట. ఆ తర్వాత సంతోషం అంటే శాంతిగా, రెస్ట్గా ఉండడమే. అందుకే చూడండి, చనిపోయిన తర్వాత కదా అది soul is rest in peace అన్నారు. అంటే ఏంటి? శాంతిగా, సంతోషంగా ఉన్నప్పుడు మాత్రమే, శాంతిగా, రెస్ట్గా ఉన్నప్పుడు మాత్రమే సంతోషాన్ని అనుభవించగలుగుతాడు. అంతే కదా! ఆరోగ్యం బాగలేదు, ఏ విషయమైనా సరే ఆహారం సరిగా తీసుకోలేడు కదా! ఏ విషయానికి మనసు ఉత్సాహంగా ఉండదు కదా! ఏ విషయం మనసు ఉత్సాహంగా ఉండదో ఆనందం పొందలేడు. అంటే అల్టిమేట్ ఏంటి? మనసు శాంతిగా, ఆ తర్వాత నిశ్చలంగా ఉండడం అంటే ఏంటి? అనవసరపు ఆలోచనలు లేకుండా ఒక దాని మీద నిలబడి ఉండడం అనమాట. ఆ తర్వాత ఇంకా ఏంటి? ఇట్లా ఇలా ఉండడం ఎందుకంటే ప్రకృతి ఒక ఆ నియమాన్ని ఏర్పాటు చేసింది. అంటే మనసు శాంతిగా గనక రెస్ట్గా ఉన్నప్పుడు మాత్రమే మనిషి హాయిగా ఉంటాడు అని ఆ ప్రకృతిలో ఉన్నటువంటి ధర్మం అనమాట. అప్పుడు అదే విధంగా ఇప్పుడు జ్ఞానం అయినా సరే, ఆధ్యాత్మికత అయినా సరే ఎక్కువ టెన్షన్ పడ్డారనుకో, అది కూడా స్ట్రెస్సే. అప్పుడు కూడా శాంతిగా, సంతోషంగా ఏం ఉండలేరు. అంటే ఏంటి? మనము నిదానంగా, నిశ్చలంగా ఒక క్లారిటీతో ఏ పని చేయకుండా చేసినా కానీ ఆ పని వల్ల బంధం వస్తుంది, టెన్షన్ వస్తుంది తప్ప సంతోషం అయితే రాదు. మరి ఈ మరి ఎందుకు ఇదంతా అంటే మరి మరి ఎందుకు దీని గురించి ఇంత తాపత్రయం ఎందుకు? మరి ఎందుకు ఇది చెయ్యాలి అనంటే అన్ని కూడా ప్రకృతిలో ఏర్పాటు చేసిన నియమాలే. అన్ని ప్రకృతి అన్నమాట. అంటే ఏంటి? ఇంక ఏం చెప్తారు వాళ్ళు అల్టిమేట్గా? జరిగింది జరిగింది, జరగబోయేది జరగబోతుంది, జరుగుతుంది జరుగుతుంది. అంతే. దీని దీని విషయం అంటే ఏంటి? జరిగింది కానీ జరగబోయేది కానీ ఎవరికీ తెలియదు. జరుగుతున్నది తెలుస్తున్నది. ఈ జరుగుతున్న విషయంలో గనక మనసు నిశ్చలంగా గనక తర్వాత క్లారిటీతో గనక వ్యవహరిస్తే అది డెఫినెట్గా అది ఆనందం. మరి ఈ మనసుకు నిశ్చలత ఎట్లా వస్తుంది? మరి ఎందుకు ఇవన్నీ జరిగేవి జరుగుతున్నాయి, జరగట్లేదు జరగట్లేదు అని తెలిసి మరి ఎందుకు దానికంత ఘర్షణ పడటం ఎందుకంటే అది కూడా ప్రకృతి అని అంటారు. అంతే కదా, అందరూ పడరు కదా. అంటే ఏది జరిగినా ప్రకృతే. మరి దీంట్లో నుంచి మరి ఎట్లా మరి బయటపడేది ఎట్లా? మరి అంతా ఆధ్యాత్మికం అంటున్నారు, జ్ఞానం అంటున్నారు, అది ఇది అంటున్నారు కదా. మరి ఎట్లా బయటపడాలి అంటే అది ఎలా బయటపడాలి అనే దాని గురించి కూడా పెద్దగా కాకపోయినా ఒకటి దీనికి కారణం ఏంటి, ఏ జరిగితే జరిగింది, జరగకపోతే జరగలేదు అని మనస్సుని వరి లేకుండా చేసుకోవటం ఒకటే మార్గం అంటున్నారు. అసలు మనసుకు వర్రీ ఎందుకు వస్తుంది? మనసుకున్నటువంటి దురద ఏంటంటే కోరిక. అంతే. మనసు ఇచ్చే అంతే కదా. ఇప్పుడు నేను ప్రశాంతంగా కూర్చుని ఉన్నాను, గమ్మున కూర్చుంటే సమస్య ఏముంది? మనసుకు ఏదో కోరిక వస్తుంది, అయ్యో ఐదైందే టీ తాగలేదే పరిగెత్తడం. అక్కడ టీ పోయిన తర్వాత పంచదారో పాలో ఏదో కనపడలేదు అనుకో, ఛా ఇప్పుడు దాకా ఇంత దూరం అనవసరంగా పనంతా మానుకొని వచ్చాను, టీ లేదే అని అదొక బాధ. అంటే ఏంటి, ఆ మనసుకు అసలు నాకు టీ తాగాలని ఇచ్చే లేదనుకో, ఇంకా టెన్షన్ ఏముంటుంది? మరి ఈ మనసుకున్నటువంటి ఆ కోరికే టెన్షన్, మనసుకున్న ఆ కోరికే వర్రి. అందుకని ఏ ఆధ్యాత్మిక సాధనలో ఎవరు చెప్పినా ఏం చెప్పారు? కోరికలను తగ్గించుకోండి, కోరికలను జయించండి, కోరిక లేకపోతే సమస్య లేదు. అంటే ఏంటి, మనము మన కోరికలు ఉన్నటువంటి స్థితి నుంచి కోరికలు లేని స్థితికి గనక వెళ్ళగలిగితే ఈ మనసుకున్నటువంటి ఇచ్చింగ్ అంటే ఈ దురద లాంటి పదార్థం పోతుంది. మరి ఎలా ఇది అసలు ఎందుకు వస్తుంది ఈ కోరిక? వాటినే వాసనలు అన్నారు. అంతే కదా, ఒకళ్ళకి వచ్చిన కోరిక ఒకళ్ళకి రావడం లేదు కదా, ఒకళ్ళ కోరిక ఒకళ్ళకి సంబంధం లేదు కదా. అంటే ఏంటి వాసన? వాసన అంటే ఏంటి? కనపడదు కానీ ఉన్నది. దాన్ని తొలగించుకోనంత కాలం మనస్సు ఒక దాని మీద నిలబడదు, సంతోషం అనేది ఉండనే ఉండదు. అలా మనసును ఒక దాని మీద నిలబెట్టడాన్నే ఏమన్నారు? ఉపాసన అన్నారు. అంటే సింగిల్ పాయింటెడ్కి రావడం, అంటే వేరే ఏమీ లేదు, ఆ భగవతత్వం తప్ప ఇంకోటి ఏది కాదు, వద్దు అనే పాయింట్ మీద మనసును నిలబెట్టడమే ఉపాసన అన్నారు. ఎప్పుడైతే మనసును నిలబెడతామో ఒక దాని మీద, అప్పుడు మనసుకు ఒక శాంతి వస్తుంది. అప్పుడు నీకు జ్ఞానం అర్థం చేసుకునే విధంగా నువ్వు ఏది సత్యము ఏది కరెక్ట్ కాదనేటువంటి ఒక విషయము మనసు గ్రహించే విధంగా మనసుకి జ్ఞానం వస్తుంది. ఎప్పుడు వస్తుంది? మనసు ఒక దాని మీద నిలబెట్టినప్పుడు మాత్రమే వస్తుంది. తర్వాత ఆ మనసు ఒక దాని మీద నిలబెట్టినంత కాలం మనసుకు వివేకం కానీ, తప్పులు ఒప్పులు ఫీల్ అవ్వకుండా ఉండే భావం కానీ, ఆ తర్వాత ఇవన్నీ కూడా మనసుకు రానే రావన్నమాట. అంటే ఏంటి, మనసును నిశ్చలం కానంత వరకు డిస్క్రిమినేషన్ లేదు, జడ్జిమెంటల్ వ్యవహారం ఉంటుంది, ఇవన్నీ నడుస్తూనే ఉంటాయి అన్నమాట. ఒక్కసారి నిశ్చలం అయిపోయిన తర్వాత మనసు నిలబెట్టిన తర్వాత వేరే వాటి మీదకి ఇక మనసు వెళ్ళదు. అది ఇప్పుడు ఎప్పుడు వస్తుంది ఆ నిశ్చలత్వం? జ్ఞానం పొందేదాకా రాదు. జ్ఞానం పొందాలంటే ముఖ్యమైన కారణం ఏంటంటే మనసు నిలబడాలి, ఏది ఒక విషయం మీద నిలబడాలి. తర్వాత ఇంకొకటి ఏంటి, మనసు ఎప్పుడైతే నిలబెట్టకుండా ఎక్కువ డెసిషన్స్ తొందరగా తీసుకోకుండా మనసుని 24 గంటలు అది చేద్దామా, ఇది చేద్దామా, ఇది చేద్దామా, అది చేద్దామా అన్నంత కాలం మనిషి రెస్ట్లెస్ గా ఉంటాడు. నిశ్చలం అయిపోయిన తర్వాత రెస్ట్లెస్ పోతుంది. ఏముంది, అంతా భగవంతుడే చూసుకుంటున్నాడు కదా, చాలా దీనికి ఇంత ఆలోచన అవసరం ఏంటి అనేటువంటి స్థితికి వస్తాడు. అంటే ఏంటి, మనసు నిలబెట్టిన దాకా ఈ డెసిషన్ మేకింగ్ తొందరగా ఉండదు, అటు ఇటు పరిగెడుతూనే ఉంటుందన్నమాట. తర్వాత ఏ స్థితి కూడా ప్రకృతిలో ఒకలా ఉండదు, అంటే పైకి కిందకి వెళుతూనే ఉంటుంది అంతే కదా. 24 గంటలు మనం ఒకలా ఉండలేం కదా. నిద్రలేస్తాము, లేచిన తర్వాత కొన్ని పనులు నిర్వర్తిస్తాము, తర్వాత నిద్రపోతాము, నిద్రలో కలస్థితి ఉంటుంది, మళ్ళీ పూర్తిగా మనకు అసలు ఏమి స్థితి తెలియకుండా నిద్రపోతాము, మళ్ళీ నిద్రలేస్తాము. దీన్నే కాలచక్రం అన్నారు. కాలచక్రం అంటే ఏంటి, చక్రం గుండ్రంగా తిరుగుతూనే ఉంటుంది. అంటే కాలంలో ఒక స్థితి ఉండదు, అంటే ప్రకృతిలో మార్పులు జరుగుతూనే ఉంటాయి. మన శరీరం కూడా ప్రకృతే కదా, ఇది మారిపోతూ ఉంటుంది అనమాట. ఆ తర్వాత ఇప్పుడు ఇంకేంటి, ఇది ఒక పాయింట్ మీద నిలబడటం. తర్వాత రెండో విషయం ఏం చెప్తాడు, పని చెప్తాడు. పని గురించి ఏంటి, ఒక మనిషి ఒక పని చేసి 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 ఆ పనిలో సాఫల్యత చెందిన తర్వాత ఆ తర్వాత ఆ పని సక్రమంగా నిర్వర్తిస్తూ ఆ పనిలో ఏ ఫలితం ఆశించుకోకుండా ఉండగలిగేటువంటి స్థితి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనసు పవిత్రం అవుతుంది అంటాడు. ఇప్పుడు మన వాళ్ళు అంటుంటారే ప్యూరిఫై అవ్వాలి, ప్యూరిఫై అవ్వాలి. ప్యూరిఫికేషన్ అంటే ఏమీ లేదు, మనసు నిశ్చలం కావడమే. మనసు నిశ్చలం కావాలంటే నిష్కామ కర్మ జరగాలి. ఏదన్నా ఫలితం ఆశించడం జరిగితే ఆ ఫలితం రాకపోతే వస్తుందా రాలేదా అని ఘర్షణ ఉంటుంది. నాకు ఫలితంతో ఏం పని ఉంది, నాకేం సంబంధం లేదు, ఏదో పని జరుగుతుంది, let it be, ఏదో ఒక పని జరగాలిగా. నిద్ర లేచిన తర్వాత ఊరికనే కూర్చోలేంగా. మనసు పనిచేస్తున్నంత కాలం శరీరం పనిచేయాలి కదా. అప్పుడు మనసుకు వస్తుంది ప్యూరిఫికేషన్ అనమాట. అది వచ్చిన దాకా కూడా మనసుకు శాంతి ఉండదు. అంటే ఏంటి, మనకెంతసేపు చెప్పినా మన వాళ్ళు ఏం చెప్పారు, మనకు ఉన్నవి మూడు స్థితులు, శరీరం ఉంది, మనసు ఉంది, ప్రాణం ఉంది. ఈ మూడు కలిపి ఒకే పాయింట్ కిందకి రావాలి. ఒకే పాయింట్ కిందకి రావాలి అంటే ఏంటి, వాళ్ళ వాళ్ళ మానసిక స్థితికి అనుగుణంగా కర్మయోగం, భక్తి యోగం, జ్ఞానయోగం, రాజయోగం అని చెప్తున్నారు. కర్మ అంటే ఏంటి, ఊరికి 24 గంటలు పనిచేసేవాడిని నువ్వేం చెయ్యొద్దు కూర్చోమంటే వాడు ఎక్కడ కూర్చుంటాడు? అందుకని ఆయన చెయ్యి, కానీ ఫలితాన్ని ఆశించకుండా నిష్కామ కర్మయోగం చెయ్యి, నీ మనసు నిశ్చలం అవుతుంది అని చెప్తాడు. అట్లాగే మనసుని రెస్ట్ లేకుండా అటు ఇటు పరిగెడుతూ ఒక విషయం మీద అవగాహన లేకుండా అటు ఆ దేవుడు చెప్పాడని వాళ్ళు, ఈ పూజలు చెప్పారని వీళ్ళు, లేకపోతే ఆ ధ్యానం మంచిదనో, లేకపోతే ఈ ధ్యానం మంచిదనో, ఇందులో బాగుందనో అందులో బాగుందనో వాళ్ళకి పిలిచి అట్లా వద్దు, మనసుని ఎమోషన్ గా అంత పెట్టక్కర్లేదు, ఒక్క విషయం మీద పెట్టుకో, అప్పుడు నీకు మనసు నిలబడుతుంది అని వాళ్ళకి భక్తి మార్గం చెప్పారు. ఈ రెండు దాటిన తర్వాత ఏమవుతుంది, ఈజీగా ఒక్కసారి చెప్పిన వెంటనే విషయాన్ని గ్రహించగలుగుతారు అనుకో, వాళ్ళకి జ్ఞాన మార్గం అని చెప్పారు. ఈ మూడు తర్వాత రాజయోగం అన్నాడు, అది కూడా ధ్యానం.
ఏవి చేసినా అల్టిమేట్ ఏంది? ఆధ్యాత్మిక సాధన అంతా కూడా మన మనస్సు మీద మనం పనిచేసుకుంటూ మనస్సును ఒక విషయం మీదకి తీసుకొచ్చి మనస్సుని రెస్ట్ గా ఉంచటం, అంతకంటే ఇంకేం చెప్పాలా. ఎప్పుడైతే అట్లా మనసు రెస్ట్ గా ఒక దాని మీద నిలబడుతుందో అప్పుడు మనసుకు శాంతి వస్తుంది, నిశ్చలత వస్తుంది, అప్పుడు విషయం సక్రమంగా అర్థం అవుతుంది. తర్వాత ఇంకేం చెప్తాడు, మరి జ్ఞానం జ్ఞానం అంటున్నారు కదా, జ్ఞానం అంటే ఏంటి? జ్ఞానం అంటే ఏం లేదు, జరిగిపోయిన విషయం మనకి తెలియదు, జరగబోయేది మనకు తెలియదు, ప్రస్తుతం జరుగుతున్నది మనకి తెలుసు. ఈ ప్రస్తుతం జరుగుతున్నదంతా కూడా దాని ప్రభావం, ఇది మాయ అనేటువంటి విషయాన్ని గ్రహించినప్పుడు దీని మీద మనకి ఎలాంటి టెన్షన్ ఉండదు. అంతే కదా, మాయ అంటే ఉన్నది లేదు కానీ ఉన్నట్టుగా కనపడుతుంది. ఈ ఉన్నట్టుగా కనపడుతున్నది తప్ప ఇంతకంటే ఇంక ఏమీ లేదు అని మనసుకు రావాల్సినటువంటి అవగాహన రావడమే దాన్ని జ్ఞానం అన్నారు. జ్ఞానం అంటే ఏంటి? పూర్వ మీమాంస అంటే జరిగిపోయిన విషయాలకు సంబంధించిన జ్ఞానం, ఉత్తర మీమాంస అంటే భవిష్యత్తుకు సంబంధించిన జ్ఞానం, మీమాంస అంటే అటు ఇటు నడుస్తున్నటువంటి మనసును తీసుకొచ్చి ప్రస్తుతం మీద పెట్టుకోగలగడమే సరైనటువంటి జ్ఞానం అని చెప్తున్నారు అనమాట. అందుకని ఇంకా ఏం చెప్తారు వీళ్ళు, ఇక్కడ ఏం చెప్తారు మళ్ళీ, ఈ కర్మ అన్నా జ్ఞానం అన్నా మళ్ళీ ఒకటే. జ్ఞానం అంటే ఏంటి? ఆలోచన. మనసుకు ఒక ఆలోచన కదులుతుంది, అది జ్ఞానశక్తి. కదిలిన తర్వాత పని ఎలా చేయాలి? క్రియాశక్తితో చేయాలి. క్రియాశక్తి అంటే ఏంటి? ప్రాణశక్తి. ఈ క్రియాశక్తి ప్రాణశక్తి కలిసిన ప్లేస్ ఎక్కడుంది? మన హృదయంలో ఉంది. అంటే మన హృదయం అంటే మామూలు భౌతిక హృదయం కాదు, అంటే ఒక సెంటర్ పాయింట్ లో జ్ఞానం క్రియాశక్తి కలిసి ప్రాణశక్తి కలిసి మన ఇచ్చ కోసం పనులు చేస్తాయి. ఇప్పుడు మనకి మన మనసు మాట్లాడుతుంది, మనం మాట్లాడేది చేసేది మనం ఏమనుకున్నామో ఆ ఆనందం అనేటువంటి విషయం వచ్చినప్పుడు మనసుకు నిశ్చలం వస్తుంది. కాకపోతే ఏం చెప్తాం మనం, మాట్లాడేది ఒకటి మాట్లాడతాం, నాకేం వద్దండి, దేని మీద నాకు ఇంట్రెస్ట్ లేదు అంటాం. కానీ మళ్ళీ ఆచరణకు వచ్చేటప్పుడు అలా చేస్తామా? మళ్ళీ ఎక్కడెక్కడవో కావాలంటాం. అంటే ఏంటి? అలైన్మెంట్ లేదు. అంటే ఈ మూడు అలైన్మెంట్ కావాలి అంటే ముందేంటి? జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఇచ్ఛాశక్తి మూడు ఒకటే. మనసు వేరు కాదు, మళ్ళీ చేసే పని వేరు కాదు, మళ్ళీ ప్రాణం వేరు కాదు, మన మనసు కాదు. అంటే మూడు కలిసిపోయే ఉన్నాయి అంతే. మన శరీరం వదిలేసేటప్పుడు కూడా శరీరం వెళ్ళేమో పంచభూతాలతో కలిసిపోతుంది, తర్వాత ప్రాణం కదిలిపోతుంది, ప్రాణం అయిపోయిన తర్వాత తెలివి తప్పిపోతుంది, అంటే మనసు వెళ్ళిపోతుంది. అంటే ఈ మూడు కలిసే ఉన్నాయి, మళ్ళీ మూడు పనులు విడివిడిగాను ఉన్నాయి. అల్టిమేట్ ఏం చెప్తున్నాడు? ఈ మూడు శాంతిగా, సంతోషంగా, నిశ్చలంగా ఒకే పాయింట్ మీద గనక వచ్చి చేస్తే వచ్చేదే సంతోషం అని చెప్తున్నారు. వాటిని ఆది భౌతికం అన్నారు, తర్వాత ఆది దైవికం అన్నారు, ఆధ్యాత్మికం అన్నారు. ఆది భౌతికం అంటే ప్రకృతి, శరీరం ప్రకృతే కదా, మార్పులు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, ప్రకృతికి అనుగుణంగా నడుస్తూ ఉంటుంది. అట్లాగే రెండు ఆది దైవికం. ఆది దైవికం అంటే మళ్ళీ ఇండైరెక్ట్ గా చెప్పాలంటే మన మనసే. మనసు కనుక శరీరం మీదనే నిలబడితే కుంచుకుపోయిన మనసు, ఇది కొంచెం హయ్యర్ లెవెల్కి వెళితే భగవతత్వానికి సంబంధించిన చైతన్యం.
చైతన్యం అన్నా మనసన్నా ఒకటే. ఏ ఆలోచన సబ్జెక్ట్ ఆబ్జెక్ట్ గురించి గనక లేకపోతే అది చైతన్యం. ఆబ్జెక్ట్ గనక సంబంధించి ఉంటే అది మనసు. తర్వాత మూడోది ఏంటి? ఆధ్యాత్మికం. ఆధ్యాత్మికం అంటే కూడా ఏంది? మనసుకు వచ్చిన రెస్టే. ఆ రెండు ఒకటై మనసు గనక ప్రశాంతత, ఆ తర్వాత నిశ్చలత, ఆ స్టడీనెస్, అదే స్టడీనెస్ అన్న నిశ్చలత వచ్చిందంటే ఉండేది ఆనందం. అందుకని ఎంతసేపు చేసినా మనం ఆధ్యాత్మికం అంటే ఏంటి? మన మనసు నిలబెట్టుకొని, మన మనసు నిలబడినటువంటి ఇది సత్యమా అది సత్యమా అనేటువంటి విషయాన్ని ప్రతి సెకను అవగాహన తెచ్చుకుంటూ, అందుకే తీవ్రమైన సాధన అంటున్నారు. తీవ్రమైన సాధన అంటే అందరూ అదే చెప్పారు. 4 ముముక్షత్వం, తర్వాత వైరాగ్యం, వివేకం, షట్ సంపత్తి, ఇవన్నీ కూడా కలిపి నాకు భగవతత్వం తప్ప ఇంకొకటి వద్దు అనేటువంటి ఒక మనసు నిశ్చల స్థితికి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా పై పైకి పోయినటువంటి కోరికలన్నీ ఎప్పుడైతే వెళ్ళిపోతాయో మనసు నిశ్చలంగా ప్రశాంతంగా ఉంటుంది. అదే ఆధ్యాత్మిక సంతోషం అంటారు. ఓకే.